హాయ్ అండి, నమస్తే. నేను Indira. Welcome to Madhuri's Soundarya Lahari. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఈరోజైతే మనం ఇక్కడికే వెళ్తున్నాం అనమాట. రైతు నేస్తం ఫౌండేషన్కి వెళ్తున్నాం అనమాట. తుమ్మేటి రఘోత్తమరెడ్డి గారి రైతు నేస్తం మిద్దె తోట పురస్కారాలు. దీనికోసమే మనం One Earth One Life తరపు నుంచి విజయవాడ నుంచి మనం వెళ్తున్నామన్నమాట. మనం గార్డెనర్స్ ఎవరైతే ఉన్నారో, కో గార్డెనర్స్ ఎవరైతే పురస్కారాలు అందుకోబోతున్నారో ఇందులో విన్ అయ్యి, అంటే రైతు నేస్తం ఫౌండేషన్ వాళ్ళు స్టార్ట్ చేసిన ఈ ప్రోగ్రాంలో ఎవరైతే విన్ అయ్యి ఉన్నారో వారితో పాటు మన గార్డెనర్స్ అందరూ కూడా ఎంకరేజ్ చేస్తూ వారి పురస్కారాలు అందుకోవడానికి అందరం కలిసి ఇలా వెళ్తున్నాం. మాతో పాటు కొన్ని రకాల బాల్ చామంతులు ఉన్నాయి చూడండి ఇక్కడ, గ్రీన్ కలర్ మొక్కలతోనే మనం అనమాట. మనం ఎక్కడికి వెళ్ళినా మొక్కలతోనే జర్నీ ఉంటుంది మనకి, మీకు అందరికీ తెలుసు కదా. ఇప్పుడైతే మేము రైతు నేస్తం ఫౌండేషన్ ఆవరణ కొర్నెపాడులో వెళ్ళబోతున్నాం అనమాట. ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా మన గార్డెనర్స్ అందరూ కూడా ఒక నాలుగు పాయింట్లు అయితే అరేంజ్ చేసుకున్నాము విజయవాడ విజయవాడ చుట్టుపక్కల నుంచి వచ్చే వాళ్ళందరికీ కోసం. ఇలా ఒక్కొక్క పాయింట్ నుంచి ఒక్కొక్కరు వస్తూనే ఉన్నారనమాట ఎక్కడానికి అని చెప్పేసి బస్సు ఇలా బస్ బయలుదేరింది విజయవాడ నుంచి. ఒక్కొక్క పాయింట్లో ఎక్కుతూ ఉన్నారు. అసలు ఈ పురస్కారాలు ఏంటి అంటే మిద్దె తోటలు కానీ టెర్రస్ గార్డెన్ కానీ ఏదైనా మనం ఆర్గానిక్ పద్ధతిలో, న్యాచురల్ పద్ధతిలో ప్రకృతి వ్యవసాయం చేస్తూ టెర్రస్ గార్డెన్ మీద పూలు, పళ్ళు, కాయలు ఇలా పండించుకుంటూ ఆరోగ్యకరమైన ఆహారం తినాలనేదే మా One Earth One Life ధ్యేయం. అలాగే అన్లిమిటెడ్ ఆర్మీని అయితే క్రియేట్ చేయాలి అని కూడా అనుకుంటున్నాం అనమాట, గ్రీన్ ఆర్మీని. అలా ఈ జర్నీలో మనకి రైతు నేస్తం వాళ్ళు గ్రహించి గుర్తించి మన గార్డెనర్స్ ఎవరైతే ఉన్నారో వారికి పురస్కారాలు అందజేయడం జరుగుతుందన్నమాట. ఈరోజు ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఇలా త్రీ స్టేట్స్ నుంచి ఇక్కడికి ఈరోజు ఈ ప్రోగ్రాంకి విచ్చేయబోతున్నారు. మనం మన పంటలు మన ఇంట్లో పండించుకొని తింటూ దీనికి ఒక గుర్తింపు వచ్చినప్పుడు ప్రముఖుల చేతుల మీదుగా మనం ఒక అచీవ్మెంట్ అందుకోబోతున్నప్పుడు ఆ ఆనందం అనేది వేరే లెవెల్లో ఉంటుంది కదా. అలా మన కో గార్డెనర్స్ అయితే అది ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది అనమాట. అలా విన్ అయిన వాళ్ళల్లో మనకి ఈ బస్సులో డాక్టర్స్ ఉన్నారు, అలాగే ఎంప్లాయీస్ ఉన్నారు, అలాగే చాలా రకాల జాబ్స్ చేసేవాళ్ళు, లెక్చరర్స్ కానీ ఇలా అందరూ ఉన్నారనమాట. అందరం ఇంత సరదాగా వెళ్తూ ఉంటే చాలా బాగుంటుంది కదా. నేను సింపుల్గా వన్ మినిట్లో మీకు చూపించవచ్చు ఈ కార్యక్రమాన్ని అంతా కూడా. కాకపోతే మేము ఎలా ఎంజాయ్ చేసామో, ఎలా వెళ్ళాము అనేది మీరు చూస్తే మీకు కూడా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. నెక్స్ట్ ఇయర్ కంపల్సరీగా మీరు కూడా మాతో పాటు జాయిన్ అయ్యి రావడానికి అవకాశం ఉంటుంది. అందుకని చెప్పేసి నేను ఇంతలా చూపిస్తున్నాను అనమాట. మా ముచ్చట్లు కానీ సందడి కానీ అసలు భలే ఉందన్నమాట. చాలా ఎంజాయ్ చేస్తూ వెళ్ళాము. మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఉండగానే మాటల మధ్యలోనే మాకైతే రీచ్ అయిపోయాము కొర్నపాడు. అసలు ఎలా వెళ్ళాము ఇంత త్వరగా అని అనిపించింది అనమాట. టైమే తెలియలేదు అసలు. ఈరోజు ఈ జర్నీ, దీంతో పాటు ఈ డే మొత్తం కూడా ఎలా గడిచిపోయింది అనేది కూడా చెప్పలేమన్నమాట. అలా ప్రతి సంవత్సరం కూడా రైతునేస్తం ఫౌండేషన్ వారు ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న తుమ్మేటి రఘోత్తమరెడ్డి గారి రైతునేస్తం పురస్కారాలు, అవార్డులు అనమాట. ఈరోజు మన మిద్దె తోటకి సంబంధించిన పురస్కారాలు మన గార్డెనర్స్ అందరూ అందుకోబోతున్నారనమాట. మిద్దె తోటల్లో కానీ పెరటి తోటల్లో కానీ ఆర్గానిక్ పద్ధతిలో పూలు, పళ్ళు, కూరగాయలు, ఆకుకూరలు ఇలాంటివన్నీ పండించుకొని తినొచ్చు అని మొదటిసారిగా తెలియచేసిన వారు రఘోత్తమరెడ్డి గారు. వారి పేరు మీదుగానే మనం పురస్కారాలు అందుకోబోతున్నాం ఈరోజు. చూడండి, దూరం నుంచి మనకి బంతిపూల తోట కనిపిస్తుంది కదా, కళ్ళు అస్సలు సరిపోలేదు. మంచి ఎల్లో అండ్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో ఫ్లవర్స్ అయితే చాలా విచ్చుకొని ఉన్నాయి. అలా ఈ డే మొత్తం ఎలా గడిచిపోయింది ఏంటి అనేది మనకు అస్సలు తెలియదు అనమాట. అంతలా ఎంజాయ్ చేసాం మేమైతే. ఇప్పుడైతే మీకు బ్యాక్ టు బ్యాక్ వీడియోస్ అన్నీ వన్ బై వన్ వస్తూనే ఉంటాయి, చూసి ఎంజాయ్ చేయండి. ప్రతి ఒక్కటి కూడా ఎక్కడ మిస్ చేయకుండా నేను మీకు చూపించడానికి ట్రై చేస్తున్నాను. అలాగే మన గార్డెనర్స్ అందరూ కూడా అన్ని వైపుల నుంచి రావడం చేయడం చాలా సరదా సరదాగా గడిచిపోయిందనమాట.
ఏంటండి పక్కన పొలంలోంచి బంతులు చేతిలోకి వచ్చేసినాయి ఇలాగా. ఈ ఇక్కడ బంతులు, ఇక్కడ బాల్ చామంతులు.
చామంతులు.
ప్రాస ప్రాస చేను అయ్యా బస్సులోంచి దూకేశారా? చేయి పెట్టి తీసారా? అంటే దొంగతనం చేశారుగా.
వెళ్ళేటప్పుడు తిరిగిచ్చేస్తాం, నాలుగు విత్తనాలు వెళ్తాం.
మీరు నాలుగు కాదు పద్దెనిమిది, అది మొక్కమలవదు. బాగున్నాయి కదా.
పోయిను ఇక్కడ చేస్తాను అంతే.
శ్యాంప్రసాద్ గారు మనం వచ్చేసామండి పాయింట్కి దిగండి అనేంత వరకు మా మాటలకి బ్రేక్ పడలేదనమాట. అప్పుడు ఇక కిందకు దిగేస్తున్నాము ఒక్కొక్కరుగా. ఇక్కడికి రాగానే మనకి జ్యోతి గారు అని చెప్పేసి మన కో గార్డెనర్ అలాగే యూట్యూబర్ అనమాట, ఆవిడ కనిపించారు. అలా మనకి అన్ని ప్లేసుల నుంచి ఇక్కడ ఈరోజు మొక్కలు మనందరినీ కూడా కలిపాయి. అలా కలవడం, అందరూ ఫేస్ టు ఫేస్ ఫిజికల్గా చూసుకోవడం అసలు ఆనందకరమైన విషయం అనమాట. అలా ఈరోజైతే మనం చాలా ఎంజాయ్ చేస్తాము ఖచ్చితంగా. నేను బ్యాక్ టు బ్యాక్ వీడియోస్ అన్నీ మీకు చూపిస్తూనే ఉంటాను, చూసి ఎంజాయ్ చేయండి. అలాగే కామెంట్లో మెన్షన్ చేయండి ఎలా ఉన్నాయి వీడియోస్ అనేది. అలా మనకి గార్డెనర్స్ అందరూ ఒక దగ్గర చేరడం, అలాగే ఒకరికొకరు మాట్లాడుకోవడం, చాలా విషయాలు డిస్కషన్ చేసుకోవడం జరిగిందనమాట. ఈవిడే అండి జ్యోతి గారు, అలాగే యూట్యూబర్ కూడా, కో గార్డెనర్ మనకి హైదరాబాద్ నుంచి వచ్చారు. అలా మనం విష్ చేస్తూ ఉన్నాము. అలా కొంచెంసేపు మాట్లాడుకొని ఫొటోస్ తీసుకొని అలా మేము మాట్లాడుకోవడం జరిగింది కాసేపు. అలా ఒక్కొక్కరిగా గార్డెనర్స్ అందరూ కూడా చాలా ప్లేసుల నుంచి వస్తున్నారనమాట ఈరోజు మనకి. కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ ఇలా నాలుగు ప్లేసులు, మూడు ప్లేసుల నుంచి కూడా వస్తున్నారనమాట అవార్డులు విన్ అయిన వారందరూ కూడా. అలా మనకి అక్కడక్కడ మన గార్డెనర్స్లోనే కొంతమంది మనకి మీ ఛానల్ చూసి వచ్చాము అని చెప్తే నాకు అసలు ఆనందానికి హద్దులు లేవన్నమాట. నేను కూడా విన్ అయ్యాను అన్నంత ఫీలింగ్ కలిగింది నాకు. ఎందుకనంటే మన వీడియోస్ చూసి హిందూపురం ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు అంటే చాలా గొప్ప విషయం కదా. ఒక్కరైనా సరే నా గార్డ్ నా వీడియోస్ చూసి గార్డెన్ స్టార్ట్ చేశారు అంటే నేను అచీవ్ అయినట్టే అన్నమాట. అలా మేమైతే గ్రీన్ ఆర్మీని అన్లిమిటెడ్గా క్రియేట్ చేయాలనేదే మా కోరిక. అలా అందరూ కలిసి వస్తే కనుక హ్యాపీగా ఉంటుందండి. మన ఫుడ్డు మనమే పండించుకొని ఆర్గానిక్ పద్ధతిలో తినడం వలన మంచి హెల్త్ని అయితే మనం సంపాదించుకోవడం జరుగుతుందన్నమాట. అలా మేము ఇక్కడ రాగానే రైతు నేస్తం ఫౌండేషన్ ఎడ్లపల్లి వెంకటేశ్వరరావు గారు మాకు స్వాగతం చెప్పారు. అసలు ఇది నిజంగా నిజంగా చాలా గర్వించదగ్గ విషయం అనమాట. దగ్గరుండి తీసుకొని వెళ్ళి అలాగే బ్రేక్ఫాస్ట్ పెట్టించి అలా కొంచెం సేపు అయితే మాతో మాట్లాడటం జరిగిందనమాట. ఇంకొక స్పెషల్ ఏంటి అంటే రైతు నేస్తం ఫౌండేషన్ వారిది అన్నీ కూడా న్యాచురల్ పద్ధతిలో పండించిన చిరుధాన్యాలతో చేసిన ఫుడ్, అంటే లంచ్ కానీ, అలాగే బ్రేక్ఫాస్ట్ కానీ, అలాగే డ్రింక్స్ కానీ అలా ఉంటాయి అన్నమాట. వీళ్ళ ఫుడ్ అయితే ఎక్స్ట్రాఆర్డినరీగా ఉంటుంది. నేనైతే ఎడిట్ అయిపోయాననే చెప్పొచ్చు. మనకైతే అంతలా చేత కాదు. ఇక్కడ రైతు నేస్తం ఫౌండేషన్లో ప్రిపేర్ చేసే పర్సన్ కూడా చాలా ఎక్స్పీరియన్స్ పర్సను, చాలా బాగా చేస్తారనమాట. టేస్టీగా ఉంటుంది ఫుడ్. అలా మనం కూడా చేయలేం లేడీస్, అంత బాగా చేస్తారనమాట. అందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను రైతు నేస్తం ఫౌండేషన్ వెంకటేశ్వరరావు గారికి అండ్ టీమ్ వీరందరికీ కూడా. వీరు కలపడం వల్లనే మనం అందరం కూడా ఇక్కడ ఈరోజు కలుసుకోవడం జరిగిందనమాట. నలుగు వైపుల నుంచి వచ్చిన గార్డెనర్స్ అందరూ కూడా.
మిద్దె తోట పురస్కారాలు అంటే మన గార్డెనర్స్ని గుర్తించి వారికి ఒక మంచి గుర్తింపుని తెలియజేయడం అనేది చాలా గొప్ప విషయం కదా. అలా ఇక్కడ ఫ్రంట్లో రైతు నేస్తం ఫౌండేషన్ ముందు ఇలా కొలియాస్ చూడండి, మంచి కలర్ఫుల్గా ఉన్నాయి. అలాగే బాల్కనీ గార్డెన్ ఎలా చేసుకోవచ్చు అనే దానికి ఎగ్జాంపుల్ ఇక్కడ డ్రమ్స్లో చూపిస్తున్నారు చూడండి. చిన్న ప్లేసుల్లో మనం ఎలా పెంచుకోవచ్చు అనే దానికోసం అనమాట. ఇలా మనం ముందుకు వెళ్తూ ఉన్న క్రమంలో మంచి గ్రీనరీని అయితే క్రియేట్ చేయడం జరిగింది. అలా మంచిగా రంగవల్లులు దిద్దుతూ ఉన్నారు ఇక్కడ ఉన్న టీం. అలాగే మనకి లోపలికి వెళ్ళగానే తివాచి పరిచారా, పచ్చని పందిరి వేశారా అనేలాగా నాలుగు రకాల పెద్ద మొక్కలు అనమాట. అన్నీ కూడా ఒకదానికొకటి కలిసిపోయి పందిరి గ్రీన్ కలర్లో పందిరి వేసినంత బాగుందనమాట. ఏసీ కూడా సరిపోదనమాట దీని ముందు, అంత చక్కగా ఉందనమాట. ఈ చెట్టు కింద మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉంటే బా ఈ జన్మకి ఇంకేం కావాలనిపించింది నాకైతే. నేనైతే ప్రకృతిని అంత ఎంజాయ్ చేస్తాను, మీ అందరికీ తెలుసు కదా. అలా మనం చూసారా ఇక్కడికి వచ్చేసామన్నమాట. దీనికి సపోర్ట్గా కూడా ఇచ్చారనమాట. ఈయనైతే రైతు నేస్తం ఫౌండేషన్లో ఫొటోస్ వీడియోస్ అలా చేస్తూ ఉంటారు. మనకి చిర పరిచితులు పరిచితులు అనమాట ఈయన. అలాగే మనకి ఇలా సపోర్ట్ చేశారు చూడండి, మొక్కలకి పెద్ద పెద్ద చెట్లకి ఏదైనా వాలిపోయి ఇరిగిపోయి పడిపోతాయేమో అని ఇలా చేశామని చెప్పేసి వెంకటేశ్వరరావు గారు చెప్పారు. ఎంత ఏజ్ ఉన్న మొక్కల్ని కోల్పోతామేమో అనే ఉద్దేశంతో ఇలా చేశాము, మీరు గుర్తించారా అని అడిగారనమాట. అలా కోసే కాసేపు అయితే మనతో ముచ్చటించడం జరిగింది కొన్ని విషయాల మీద. తర్వాత మేము బ్రేక్ఫాస్ట్ కూడా చేస్తున్నాము ఇక్కడ. బ్రేక్ఫాస్ట్ అయితే అదిరిపోయిందనమాట. కొర్రలతో ఉప్మా చేశారు, ఎంత బాగుందో అసలు. మేము ఇక్కడకు రాగానే వెంటనే రఘోత్తమ రెడ్డి గారు కూడా కనిపించారు. ఆయనతో కూడా కొంచెం సేపు మాట్లాడాము.
వాళ్ళు కూడా వచ్చారని నాకు అర్థమైంది. ఇప్పుడు చాలా మంది నాకు తెలియదు, ఎవరో తెలుసు పేర్లు, మిగతా వాళ్ళు తెలియదు నాకు.
అవును. అవును.
అంటే పదేళ్లలో అలా అందుకుని అందుకుని వచ్చిన వాళ్ళు వీళ్ళంతా.
మీరు వీడియోస్ లో సార్, మీరు వీడియోస్ లో కూలర్ టబ్స్ నేను అక్కడ ఇక్కడ తెచ్చానని చెప్పారు కదా, సేమ్ నేను అలాగే తెచ్చి.
అలా వాళ్ళకు నేను కూడా తెలియదు కొందరికి.
మొక్కలకు సంబంధించి కొన్ని విషయాలైతే మాట్లాడుకోవడం జరిగింది. ఆ తర్వాత ఫొటోసు వీడియోసు ఇలా చాలా తీసుకున్నాం అనమాట. అందరు కూడా ఎక్కడెక్కడి నుంచో వచ్చిన వాళ్ళందరూ కూడా చాలామంది మన యూట్యూబ్ చూసి జాయిన్ అయ్యాము అని కూడా కొంతమంది చెప్పడం జరిగిందనమాట. చాలా సంతోషంగా అనిపించింది నాకైతే. నేను కూడా అచీవ్ అయ్యానేమో అన్నంత ఆనందం కలిగింది నాకైతే వారిని చూడగానే. చాలా గొప్ప విషయం కదా, కనీసం ఒక్కరు కాకపోతే ఒకరైనా సరే మన మన యూట్యూబ్ వీడియోస్ చూసి ఇన్స్పైర్ అయ్యి గార్డెన్ స్టార్ట్ చేస్తే చాలనిపించింది నాకైతే. అలా వెంకటేశ్వరరావు గారితో కూడా గ్రూప్ ఫోటో దిగడం జరిగింది.
ఆ తర్వాత బ్రేక్ఫాస్ట్ తీసుకొని వచ్చేసామన్నమాట అందరం కూడా. చాలా ఆర్గనైజ్డ్గా, సిస్టమేటిక్గా చాలా బాగుంటుందన్నమాట ఇక్కడ. నేను లంచ్ కూడా మీకు చూపిస్తాను ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో. ఎక్కడ ఏ వీడియో కూడా మిస్ అవ్వకుండా చూడండి. చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. మన మిద్దె తోట మిత్రులు పురస్కారాలు అందుకునే ఆ టైం అయితే ఎవ్వరూ మిస్ అవ్వకండి. చాలా ఎంజాయ్ చేస్తూ ఎంతో సంతోషంగా వచ్చి పురస్కారాలు అయితే అందుకోవడం జరిగింది. చూస్తున్నారు కదా, ఇదైతే కొర్రల ఉప్మా. దీంట్లో కాంబినేషన్కి ఒక కారపొడి, చట్నీ ఇలా ఇచ్చారనమాట. వేడి వేడిగా సర్వ్ చేస్తారు ఫుడ్. ఇది చాలా స్పెషల్ అనమాట. రైతు నేస్తం ఫౌండేషన్ వారి చిరుధాన్యాల ఆహార పదార్థాలు చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి మీరు కూడా ఎప్పుడైనా.
రైతు నేస్తం వాళ్ళు ఇది స్పెషల్ గా పెడతారు, చాలా బాగుంటది. ఇది ఈ చిరుధాన్యాలతో చేసిన ఏంటిది మేడం? కొర్రల ఉప్మా. ఈ రోజు మాకు స్పెషల్ రైతు నేస్తం నుంచి చాలా సూపర్ గా ఉంటది. వీళ్ళ ఫుడ్ అయితే నాకు భలే ఇష్టం, చాలా బాగుంటది.
మన గ్రూప్ మెంబరే ఒక ఆయన ఈ కొర్రలు, ఈ సాములు వీటితో చేస్తే తినుబండారాలు కూడా త్వరలో స్టాల్ స్టార్ట్ చేయబోతున్నారు సత్యనారాయణపురం, విజయవాడలో.
చిరుధాన్యాలు మిల్లెట్స్ అంటారు కదా, వీటితో తయారు చేసిన ఫుడ్ అయితే అమోఘంగా అద్భుతంగా ఉంటుందన్నమాట. అమృతంలాగా అంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. చిరుధాన్యాలు మనకి చేతనైనంత వరకు వండుకొని తినడానికి ట్రై చేద్దాం చిరుధాన్యాలు. అలాగే ప్లాస్టిక్ రహితంగా ఉంటుందన్నమాట. రైతు నేస్తం ఫౌండేషన్లో ఏది ప్లాస్టిక్ అనేది మనకు కనిపించదు, అంతా నార్మల్గా ఉంటుందన్నమాట. భూమిలో కలిసిపోయేలాగా, ప్రకృతితో మమేకమయ్యేలాగా వాళ్ళు ఆర్గనైజ్ చేసిన విధంగా ఇంకెవ్వరూ ఆర్గనైజ్ చేయరేమో అనిపిస్తుంది నాకైతే. రైతు నేస్తం ఫౌండేషన్ ఎడ్లపల్లి వెంకటేశ్వర గారికి అండ్ టీమ్కి మన గ్రూప్ తరపున, One Earth One Life group తరపు నుంచి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని కోరుకుంటున్నాను. తప్పకుండా ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటూనే ఉంటాను. ఎక్కడ ఏ వీడియో కూడా మిస్ అవ్వమాకండి. Thank you, thank you so much.